వంశధార ఇంజనీరింగ్ అధికారులను రైతులు సత్కరించారు. ఐదేళ్ల తర్వాత పలాస ప్రాంతానికి వంశధార కాలువ ద్వారా సాగునీరు అందించడంతో కీలక పాత్ర పోషించిన వంశధార అధికారుల సేవలు మరువలేమని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఆధ్వర్యంలో ఇంజనీరింగ్లను అభినందించి గౌరవించడంతో ఎమ్మెల్యేను పలువురు అభినందించారు. సేవ చేసే అధికారులను గుర్తించడంతో జిల్లా శభాష్ ఇంజనీరింగ్ అధికారులని కొందరు, ఎమ్మెల్యే రైతులంటే ఇలా ఉండాలని అధికారులు పరస్పరంగా ఒకరికొకరు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. Vamsadhara E E Shekhar Babu, A E E Rajasekhar, A E E Meenakshi, A E E Prem కుమార్లను దుస్సాలువతో ఎమ్మెల్యే శిరీష సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, రైతులు పాల్గొన్నారు.
లేదు మేడం గారు, చే- చేద్దాం. నేను జేఈ దగ్గర నుంచి అవన్నీ గీతలు గీసింది నేనే మేడం గారు.
సార్, అక్కడికి వెళ్ళండి.
నియోజకవర్గం
కందిపూర్ నుంచి మనకి ఇక్కడికి వస్తుంది.
మీరందరూ యంగ్, ఆయన ఎక్స్పీరియన్స్, మీ స్పిరిట్.